ఉండి ఆ తర్వాత ఆయన తర్వాత మళ్ళా డాక్టర్ మన్సిహ్ ఈ దేశానికి ప్రధానమంత్రి కావడం ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థను యావత్ ప్రపంచంలో వారితో సమానంగా లిబరలైజేషన్ ఎకనామిక్స్ చేసిన తర్వాత ఫైనాన్స్ యావత్ ప్రపంచంలోనే పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ముఖ్యంగా ఆయన ఆలోచన నిజంగా పార్లమెంట్లో మాట్లాడినా బయట మాట్లాడినా అపోజిషన్ను కూడా గౌరవించే వ్యక్తి ఆయన ఎన్నడు కూడా సీరియస్గా కానీ ఏదన్నా ఒక మాట అన్నడు కానీ తెలియదు అదేవిధంగా సోనియా గాంధీ గారికి రెండు సార్లు అవకాశం వచ్చినా ఈ దేశ ప్రధానమంత్రి కావాలన్నా ఆమె లేదు నేను ఉండను ఒక ఆర్థికవేత్త వరుగు బలైన వర్గాల గురించి ఆలోచన చేసే వ్యక్తినే నేను రెండు పర్యాయాలు ఆయన ప్రధానమంత్రి చేశారు దానివల్లనే ఈ దేశంలో అభివృద్ధి జరుగుతుందంటే అది ఆయన ఆలోచన గతంలో పీవీ గారు లిబరైజేషన్ చేయడం ఆయనతో పాటు ఆర్థికవేత్త అయినటువంటి మన్మోహన్ సింగ్ తన క్యాబినెట్లో తీసుకోవడం ఆ తర్వాత ఆయన ప్రధానమంత్రి ఈ సమయంలో యావత్ భారతదేశంలో ఎన్డీఏ ఏ విధంగానైతే పనిచేస్తుందో ఇండియా కూటమిని ఏకపరిచి బడుగు బలైన వర్గాలకు న్యాయం చేయాలని ఆలోచన చేసే సమయంలో ఆయన పోవడము కాంగ్రెస్ పార్టీకి తీరని ఏది అన్యాయం జరిగింది అన్యాయం అనగానే తీరని లోటు జరిగింది అనేది నా ఉద్దేశం ఏదైనా ఆయనతోటి నేను పనిచేసే అవకాశం వచ్చింది ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా రెండు సార్లు ప్రధానమంత్రిని కలిసి ఓబీసీ ఇష్యూలో రాష్ట్ర దేశంలో ఉన్న అన్ని పొలిటికల్ పార్టీస్ మద్దతు ఇచ్చింది అప్పుడు ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ కావాలని ఆలోచన చేసే సమయంలో సుప్రీంకోర్టు కొట్టేషన్ ఇస్ నో రిజర్వేషన్ ఫర్ ఓబీసీ అని అలాంటి సమయంలో నేను సోనియా గాంధీ దగ్గరికి పోయి మేడం టాలెంట్ ఈజ్ నాట్ ఎనీబడీస్ ప్రాపర్టీ టాలెంట్ యాజ్ గివెన్ టు ఎవ్రీ పడి దేవుడు అనేటోడు అందరికీ అవకాశాలు ఇచ్చాడు కానీ మాకు ఒక అవకాశం ఇవ్వాలి సుప్రీంకోర్టు కొట్టేసినాక మా ఫ్యూచర్ ఏం కావాలంటే అడిగింది ఏం చేయాలి అన్నది ఏం లేదమ్మా నువ్వు మన్మోహన్ సింగ్ గారికి చెప్పి పార్లమెంట్లో బిల్లు పెట్టాలంటే అన్నాడు ఉన్నటువంటి లల్లు ప్రసాద్ యాదవ్ కానీ అందరు కూడా అన్ని రాజకీయ పార్టీలు బిల్లు పెడితే ఐఐటి ఐఐ ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ డాక్టర్లు డాక్టర్లైతు బిల్లు పాస్ అయింది అది కేవలం మన్మోహన్ సింగ్ సోనియా గాంధీ వల్లనే జరిగింది ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి వచ్చిన బడుగు బలైన వర్గాలకు న్యాయం జరుగుతలేదు కేవలం యూపీఏ పీరియడ్లోనే జరిగింది అది మన్మోహన్ సింగ్ పీరియడ్లోనే జరిగింది నిజంగా నాకు చాలా ఏది బాధ ఉన్నది అలాంటి వ్యక్తి లేకపోవడం ఆయనతో పాటు నాకు టూ థౌజండ్ ఎయిట్లో కేబినెట్ లో తీసుకోవాలని సోనియా గాంధీ చెప్పడం ఆయన కూడా ఆలోచన చేసి నా పేరు ఇంక్లూడ్ చేశారు కానీ వేరియస్ పరిస్థితుల్లో నాకు అన్యాయం జరిగింది అయినా పర్వాలే కానీ మన్మోహన్ సింగ్ లాంటి వ్యక్తి చనిపోవడం నాకు చాలా బాధాకరం ఉంది ఎందుకంటే ఆయన దేశంలో ఒక మంచి ఆలోచన కలిగిన వ్యక్తి నేను అనుకుంటా ప్రధానమంత్రి ఉండి అదే మామూలు మనిషిలాగానే సామాన్య గానే ఉన్నాడు కానీ ఎప్పుడు ఆడంబరాలు చేయడమో లేకుంటే ఇవాళ రేపు ఏ ముఖ్యమంత్రి ఏ ప్రధానమంత్రి వచ్చినా వాళ్ళు వాళ్ళ ఆలోచనలో వేరు ఇవాళ ఎన్డీఏ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ ఒక్కసారి కూడా బీసీల గురించి ఆలోచన చేయలేదు ఈ పదిహేను నేను ఆయనను కూడా కలిసిన మూడు సార్లు ఏది మా జనాభా ప్రాతిపదికంగా మాకున్న ఒక మినిస్ట్రీ సెపరేట్ మినిస్ట్రీ చేయాలి అగ్రికల్చర్ ఉంటుంది ఏది అడవులలో ఉన్న పుల్లులలో లెక్క తెలుస్తుంది కానీ మా లెక్క తెలియదు అని అన్న ఆయన పట్టించుకోలే అదే ఇవాళ రాహుల్ గాంధీ గారు మంచి కార్యక్రమం తీసుకున్నారు దానికి నిన్న ఏది రాహుల్ గాంధీ గారి తర్వాత ఇవాళ అదే రాహుల్ గాంధీ గారు కూడా ఈ కార్యక్రమం చేపట్టే సమయంలో మన్మోహన్ సింగ్ ఉంటే ఇంకా బాగుంటుండే అనేది నా ఉద్దేశం రెండు సార్లు ఆయనతో కలిసిన ఫోటోస్ ఇక్కడ ఇవ్వ చూడండి ఓబీసీ ఎంపీ మీటింగ్ లో కలవడం జరిగింది ఆయనను రెండు సార్లు ఆయన కలవడం జరిగింది అప్పుడు వీరప్ప మౌలి అదేవిధంగా అందరూ కూడా ఆల్ ఎంపీస్ ఎస్పీ బిఎస్పి అన్ని పార్టీల వాళ్ళు కూడా కలిసి రిప్రజెంటేషన్ చేసినాం కానీ ఆయననే ఇవాళ ఐఐటి ఐఐఎంలో చేసిన ఘనత ఆయనదే ఇవాళ మా పిల్లలు ఏది లక్షల సంఖ్యలో ఇవాళ ఇంజనీర్లు అవుతున్నారు ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ ఏదైనా ఆయన చనిపోవడం ముఖ్యంగా భారతదేశంలో ప్రతి మడుగు బలైన వర్గాలకు ఆయన ఆర్థికవేత్త ప్రపంచంలోనే పేరు సంపాదించడు పీవీ తర్వాత ఆయననే కనుక ఏదైనా ఆయన చనిపోవడం ఆయన ప్రగాఢ సంతాపం చర్య కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడుగా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ అది మన సోనియా గాంధీ గారు అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ప్రియాంక గారు అందరూ వెళ్ళారు కానీ ఇక్కడ ఆయన ఇచ్చి మేము నివాళులు అర్పించినాం వారి కుటుంబ సభ్యులు భగవంతుడు ఐదు ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుతున్నా థ్యాంక్ యూ నమస్కారం If you run a business, then give me your three hours and I will change your business and life forever. Hi, my name is Dr. Mitparek, and I know what I said is a very, very strong statement. But after training 100,000 business owners in India and abroad, I trust the system which I have developed over a decade, which anyone can use to transform their businesses completely. Growing a business is no magic and it never will be. What will exactly happen in these three hours, which will give you result. In the first hour, I'll break some myth every business owner has. No matter you're doing 10 lakh business or a 10 crore business, these myths are stopping you from growing your business faster. In the second hour, we will move ahead and I will teach you the structure and system on which you can build a fundamentally strong business.